నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో తీర్థంపాడు గ్రామంలో రైతన్న సేవలో మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాలు మరియు ఇంకా ఇతర సమస్యలు తెలుసుకుంటూ సమస్యలను అక్కడే పరిష్కారం జరిగేలా చేస్తున్నారు. అదేవిధంగా మండల అధ్యక్షుడు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ మా మండలంలో యూరియా సమస్య వల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నారని, దానికోసం నా మండలం పరిధిలో ఉన్న సచివాలయ కమిటీ త్వరగా యూరియా పంపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Polamreddy Koteswarareddy, Madepalem society incharge Yeleswaram Ramachandra Naidu, Gangoti Nageswararao, MPP Gonu Rajasekhar, Venkatagiri CI AV Ramana, Dakkili SI Sivasankar, EO Sirisha, veterinary doctor Kishore, single window Raja, మండల ప్రజా ప్రతినిధులు, అధికారులు, కూటమి నాయకులు, టీడీపీ కార్యకర్తలు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ శ్రీ రామచంద్ర నాయుడు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే లింగ సముద్రం పిఎస్ఎస్ ప్రెసిడెంట్ రాజా గారిని, సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీమతి అనసూయ గారిని, అలాగే వెటర్నరీ ఏరియా గారు శ్రీహరి సార్ గారిని.
వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు 3000 పద్ధతైన శిక్షణలు, 20 లక్షల కొలువులు, 5 ఏళ్లలో 9 పొరలు.
వస్తాయి వస్తాయి,
సరే, కంటిన్యూస్ గా వస్తుంది.
అవి వస్తా ఉంటుంది. వీళ్ళు ఏం లేదు, ఒకేసారి తీసుకుని పెట్టుకోవాలా?
ఇప్పుడు
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఒక పని ఒకేసారి ఇద్దు.
ఎప్పుడో అయిపోయా తెచ్చి పెట్టుకున్నాం. అదే
సెపరేట్. మీకు ఎప్పుడు కావాలో మీరు తెచ్చేటప్పుడు చెప్పండి, వస్తా ఉంటుంది, ఇస్తా ఉంటాం అని చెప్పండి.
అది అది
అంతేగాని ఒకరికి ఇచ్చేసేసి వాళ్ళు సాగు పెట్టుకొని మీకు ఏమేమి వచ్చాయి గవర్నమెంట్ నుంచి? పెన్షన్ వస్తుంది ఇట్లా మాకు ఎంత వస్తుందా? 15, 30, 34,000.
అతను అడిగానమాట.
ఇంట్రెస్ట్ ఉందా? దేవుడు ఏమొస్తుంది?
రైతుకి కష్టమే కాదు, ఇది లాభసాటిగా ఉండాలనే కాన్సెప్ట్ తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి చేయాలనే కాన్సెప్ట్ తో ఈరోజు రైతు భరోసా అని చెప్పి పెట్టి ప్రతి కుటుంబానికి 20,000, అది ఎకరా వాడిని అరెకరా వాడిని, ఇంత ముందు చెప్తున్న ఆయనకి 5 సెంట్లే ఉందంట, 5 సెంట్లకు కూడా 20,000 రూపాయలు పడతా ఉంది. అంటే 2 7,000 పడిపోయింది, ఇంకా 6,000 కూడా జనంలో పడతా ఉంది.
20,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఒక రైతు కుటుంబానికి ఇవ్వాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని కష్టాలున్నా కానీ రైతులను దృష్టిలో పెట్టుకొని మరి డబ్బులు ఇవ్వడం జరుగుతాను. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఏ ప్రభుత్వం ఉంటే ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేస్తున్నారు, ఏ ప్రభుత్వం అయితే మనల్ని ఆదుకుంటుందో ఆ ప్రభుత్వాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఏదో తూతూ మంత్రంగా ఎలక్షన్ నుంచి మాటలు చెప్పేసి గతంలో చెప్పారు, ఒక అవకాశం అని చెప్పారు. ఆ అవకాశాన్ని రాష్ట్రాన్ని మొత్తం అమ్మేసిపోయాడు. అన్ని బ్యాంకుల్లో కూడా అప్పులే. ఈ రోజు ఆ అప్పులు కట్టడానికి చంద్రబాబు నాయుడు పరిస్థితి సరిపోతా ఉంది. అయితే కేంద్రం కూడా మనకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి కేంద్రం నుంచి మన ముఖ్యమంత్రి సహాయ సహకారాలు తీసుకుని ఈ రోజు మనందరూ కూడా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అందరూ గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు మన రాష్ట్రంలో వచ్చినటువంటి రెవెన్యూ ఆయన చేసిన అప్పులకి వడ్డీ కట్టడానికి కూడా లేదు. కాబట్టి ఈరోజు మేధావి కాబట్టి మన ముఖ్యమంత్రి ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఈ రోజు నరేంద్ర మోడీని పట్టుకొని అక్కడి నుంచి మనకి నిధులు తెచ్చి కార్యక్రమాలన్నీ చేస్తున్నాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ అందరూ గుర్తుపెట్టుకోవాలా, గతంలో ఏ విధంగా పరిపాలన జరిగింది, ఇప్పుడు ఇన్ని కష్టాలున్నా ఏ విధంగా జరుగుతా ఉంది. రైతులు కానీ అందరినీ కూడా పెన్షన్ కూడా 3,000 ఉంటే ఈరోజు 4,000 ఇచ్చి కరెక్ట్గా గతంలో ఏ 10వ తారీఖు 15వ తారీఖు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు 31వ తారీఖు సెలవు గారు వస్తే ముందుగా చేస్తా ఉన్నాం, లేకపోతే 1వ తారీఖు సాయంత్రానికి ప్రతి అవతాతలకు అందరూ కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు ఈరోజు మన ముఖ్యమంత్రి చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా అందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గతంలో శాలరీలు కూడా ఎప్పుడో పడేటి, ఈరోజు 1వ తారీఖు శాలరీలు కానీ పెన్షన్లు కానీ అన్నీ కూడా సిస్టమేటిక్ గా ఆయన ఎక్కడ కష్టపడుతున్నాడో ఎక్కడ తెస్తున్నాడో అన్ని కూడా సజావుగా జరుగుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఇంకా కూడా ఆస్వాదించాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే కూడా మరి ఒక నాయకుడు మంచి దూరదృష్టి గల నాయకుడు ఉంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మన నాయకుడు దూరదృష్టితో ఆలోచిస్తాడు. గతంలో చూశారు, హైదరాబాద్ లో ఒకప్పుడు అభివృద్ధి చేస్తా ఉంటే ఈయనకి పిచ్చిగా ఉంది, కొండలంతా డెవలప్ చేస్తున్నాడు ఎందుకని చెప్పి అన్నారు. ఈ రోజు హైదరాబాద్ ఒక సింగపూర్ లాగా ఏర్పడింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో 2047కి మన రాష్ట్రం కూడా అదేవిధంగా వస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకుని ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశానికి ఓట్లేసి గెలిపిస్తే మీ గ్రామాలు బాగుంటాయి, మీ బిడ్డలు బాగుంటారు, అందరి భవిష్యత్తు బాగుంటారని చెప్పని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
ఈరోజు తీర్థంపాడు గ్రామంలో రైతన్న సేవలు మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఇచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే డిసిఎం చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు గారికి, అగ్రికల్చర్ జేడీ గారికి, మాజీ డిప్యూటీ రామచంద్ర నాయుడు గారికి, ఇక్కడ ఉన్న వెటర్నరీ డాక్టర్ గారికి, వెటర్నరీ జేడీ గారికి, మన ఏఓలకి అందరూ కూడా నా నమస్సుమాంజలు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారంటే రాష్ట్రం అంతా కూడా అంటే రైతుకు చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఉపయోగపడాడని ప్రతి రైతుకు తెలపాలనే ఉద్దేశంతో ఈ 5 రోజుల ప్రోగ్రాం తీసుకున్నారు. ఈ ప్రోగ్రాంలో మనకు కావాల్సింది మెయిన్ యూరియా అడుగుతారు రైతు ఎక్కడైనా కూడా. ఈ రైతు కోసం యూరియా పుష్కలంగా ఉందని మన జేడీ గారు చెప్పారు. మన జేడీ గారికి మా మండలం నుంచి ఒక విన్నపం సార్, మాకు 7 పిఎస్ఎస్లు 14 ఆర్ఎస్కేలు ఉన్నాయి, అంటే 21. మా మండలంలో 27 పంచాయతీలు ఉన్నాయి. మీరు వారానికి ప్రతి ఆర్ఎస్కేకి ప్రతి పిఎస్ఎస్కి ఒక లోటు ఇచ్చారంటే మాకు 27 పంచాయతీలు కూడా పుష్కలంగా జరిగిపోద్ది. అంటే మాకు జనవరి 15 దాకా సీజన్ ఉంటుంది సార్, యూరియా సీజను. అందరు నాట్లు కూడా డిసెంబర్ 15కి అయిపోతాయి. డిసెంబర్ 15 నుంచి మేము 15 రోజులకు ఒకసారి యూరియా వేస్తే జనవరి 15కి యూరియా వేసేది అయిపోద్ది. కాబట్టి 1.5 నెలల్లో 6 వారాల్లో మాకు ఈ విధంగా కానీ మీరు సైమల్టేనియస్గా పబ్లిసిటీ కలిపితే మా మండలం పూర్తిగా కూడా యూరియా కొరత లేకుండా జరిగిపోతుంది సార్. కాబట్టి మీరు దయచేసి మా విన్నపాన్ని మన్నించి ప్రతి వారం 21 లోటు డక్కిలి మండలానికి వచ్చేట్టుగా అరేంజ్ చేస్తే అన్నీ కూడా సవ్యంగా డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతాయి. ఇక్కడ జరుగుతున్న చిన్న తప్పిదం ఏంటంటే ఒక పెద్ద పంచాయతీకి ఒక లోటు యూరియా వస్తుంది, 400 బస్సు వస్తుంది. ఆల్రెడీ 600 రైతులు, 600 మంది రైతులు ఉంటారు ఆ ఊర్లో. ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్లు అది పంచలేక వాళ్ళు రైతులతో కానీ అక్కడుండే నాయకులతో కానీ బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకో లోటు వచ్చినప్పుడు 2 లోడ్లు ఒకేసారి అక్కడ.